పరమ ప్రేమమయ, మీరు అఖిలాండ బ్రహ్మాండాన్ని వ్యాపించి ఉన్నా విశేషంగా షిరిడీలో ఉంటున్నారు. నేలపై తిరగల నుంచి కాళ్ళు చాపుకొని తిరగల పిండిని గట్టిగా బిగించి ధాన్యం గింజలను విసురుతున్న సత్పురుషుని చూచి నా మనస్సు ఆశ్చర్యానికి లోనైంది. ఇదే అదే ఈ గ్రంథానికి మూల కారణం. పాతకాలం దహించి వేసే వారి లీలను వర్ణించాలని నాకు ప్రబలమైన సంకల్పం కలిగింది. నారాయణుడు స్వయంగా ప్రసన్నమవుతాడు. ఎందుకంటే నారాయణునికి తన మీద కంటే భక్తునిపై ప్రేమ కనుక తన భక్తుని ఎవరైనా కీర్తించటం లేదా తన గుణాలను వర్ణించటం ఇష్టం. ఈ మాట నిరాధారమని సజ్జనులైన శ్రోతలకు సందేహం కలుగవచ్చు. అలా అనుమానం కలిగితే భవిష్యోత్తర పురాణంలో త్రిపురారి చెప్పిన దాన్ని గమనించండి. ఇదంతా సాయి యొక్క ప్రేరణే అయినా లౌకిక రీతిని పాటించటానికి భక్తుల శ్రేయస్సు కొరకు ఈ రచనను ఆమోదించారు. అప్పటి నుండి శ్రీ సాయిలీల మాసపత్రికలో నెల నెల సాయి సమర్థుని కథలను శ్రోతలు చాలా ప్రేమతో పఠించారు. ఈ కథలను ఆమోదించేవారు సాయియే. వారే నా బుద్ధిదాత. మూల చైతన్యాన్ని ప్రేరేపించేది వారే. వారి కథలను వారే చెప్తారు. ఈ హేమాడ్ తన బుద్ధితో రాస్తున్నాడని పొరపాటుగానైనా తలవద్దని, గుణదోషాలు నాకు అంటవద్దని శ్రోతలకు విన్నవించుకుంటున్నాను. మంచి గుణాలున్నా సాయివే, దోషాలు కనిపించినా వారివే. నేను సాయి చేతిలోని సూత్రం ఆడించినట్లు ఆడే బొమ్మను మాత్రమే. సూత్రధారి తన చేతిలోని సూత్రంతో అనేక రకాల చిత్ర విచిత్రమైన రంగురంగుల దృశ్యాలను కథకు అనుగుణంగా ఆడిస్తారు. ఇక ఈ ప్రస్తావన చాలిస్తాను.